నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నమైన పొట్టేపాలెం బ్రిడ్జ్ నిర్మాణానికి మార్గం సుగమమైంది. గంగను భూమిపైకి తీసుకురావడానికి భగీరథుడు చేసిన ప్రయత్నాన్ని గుర్తుకు తెచ్చేలా ఈ బ్రిడ్జ్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఉన్నతాధికారులను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లను పలుమార్లు కలిసి విన్నవించుకున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి చేసిన నిరంతర కృషికి ఫలితంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి రాష్ట్ర ఆర్థిక శాఖ దాదాపు 5 కోట్ల నిధులను మంజూరు చేసింది. నెల్లూరు నగరం నుంచి కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, కడప అనేక ప్రాంతాలకు ఇదే రహదారి. ఈ రహదారిలో నెల్లూరు చెరువు కలుసు నిరంతరం పారుతూనే ఉంటుంది. ఇక్కడ గిరిజనులు చేపలు కూడా పడుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తాయి. వర్షాలు, తుఫాన్లు వస్తున్న రోజుల్లో ఇక్కడ నుంచి రాకపోకలు కూడా స్తంభించిపోయే అవకాశాలు కనిపిస్తుంటాయి. కొన్ని వాహనాలు వరద నీటికి కొట్టుకుని పోర్టు ఫీట్లు చేస్తున్న దృశ్యాలు కనిపిస్తాయి. ద్విచక్ర వాహనాలు పడిలేస్తూ వెళ్లిపోతూ ఉంటాయి. ద్విచక్ర వాహనంపై భార్యాభర్తలు కలిసొస్తే ఈ కలుసు దాటాలంటే బెంబేలెత్తే పరిస్థితి. అనేక మంది శుభకార్యాలకు రెడీ అయి వస్తున్న సందర్భంగా ద్విచక్ర వాహనాలు ఈ నీటిలో జారి కింద పడి దుస్తులు తడిచిపోయి శుభకార్యాన్ని మానుకుని వెనక్కి వెళ్ళిన పరిస్థితి. ఈ పరిస్థితిపై గత 5-6 ఏళ్లుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఇక్కడ ఓ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలని ప్రభుత్వానికి వినతులు సమర్పిస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వంలో ఆయన వినతి నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇచ్చారు. అప్పట్లో శాంక్షన్ ఇచ్చారు తప్ప నిధులు మంజూరు కాలేదు. దీనిపై నిరాహార దీక్ష చేస్తారంటూ కోటంరెడ్డి ఆనాటి వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ప్రభుత్వం బేఖాతరు చేసింది. ఒక్క రూపాయి కూడా నిధులు మంజూరు చేయలేదు. కోటంరెడ్డి నీటిలోనే నిరాహార దీక్ష చేస్తారంటూ ప్రకటించినా పట్టించుకోలేదు. కోటంరెడ్డి వైసీపీని వీడేందుకు ఇది కూడా ఓ కారణంగా చెప్పుకొస్తుంటారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో పొట్టేపాలెం బ్రిడ్జికి 5 కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. త్వరలో ఈ బ్రిడ్జ్ ప్రారంభం కానుంది. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నిరంతర కృషి వల్లే ఈ 5 కోట్లు మంజూరైనట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన జీవో త్వరలో విడుదల కానుంది. పొట్టేపాలెం కలుసుపై ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తే ఈ ప్రాంత రాకపోకల సమస్యలు తీరినట్లేనని భావించవచ్చు. వాహనదారులు నిశ్చింతగా ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. కోటంరెడ్డి కృషిని ప్రస్తుతం నియోజకవర్గ వాసులు ప్రశంసిస్తున్నారు.